అండి, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఈ వీడియోలో రీజన్ ఏంటి అని చెప్పి చెప్తానని. ఏం లేదండి, ఏప్రిల్ 1న తాతయ్య గారు అయితే చనిపోయారు. ఇప్పుడు 15th అనమాట, పెద్ద కర్మ. పెద్ద కర్మ రోజు అయితే మేమైతే వెళ్తున్నాము. వియ్యంకులు అంటే అమ్మమ్మ వాళ్ళు. ఇంకా మేమైతే బస్సు అయితే ఎక్కేసాము. ఫస్ట్ అయితే ఒక బస్సు, మూడు ఆటోలు అలా అయితే అనుకున్నాము, రెండో మూడు ఆటోలు. ఇంకైతే మేము బస్సు ఎక్కాం. నా డ్రెస్ అయితే గ్రీన్ కలర్ ఫ్రాక్ శారీని నేను డ్రెస్లో చేసుకున్నాను. అండ్ ఒక simple chain and ear ring. అదైతే కుంకుమ కాదండి, జస్ట్ తిలకాన్ని అలా పెట్టాను. ఇప్పుడు కుంకుమలు అవేం పెట్టుకోకూడదు కదా. ఇంక ఇయర్ రింగ్స్ వచ్చేసి యాజ్ యూజువల్ రెగ్యులర్ వేర్. మాకు కొంచెం లేట్ అయిందండి వెళ్ళడానికి, దాన్ని కొంచెం లేట్ అనిపించింది, భయం కంగారు కూడా వచ్చింది. తర్వాత అమ్మమ్మ వాళ్ళు స్వీట్ పెట్టాలి, ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు వియ్యంకులు కాబట్టి వాళ్ళైతే పెట్టాలి. అందుకు మా ఊరు దగ్గర ఉన్న ఒక బేకరీకి అయితే వచ్చాము. తర్వాత మాకు దాహం వేస్తుందని చెప్పి కోక్ అయితే తాగి ఊర్లోకి వెళ్ళిపోయాము. ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు, దగ్గర దగ్గర 800 members. Thank you for coming. And Yamunadevi aunty, Telugu madam, Raghava sir, Sanjay sir వీళ్ళు కూడా వచ్చినందుకు very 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 thank you. And తర్వాత డ్రెస్ మార్చుకుని హెడ్ బాత్ చేయమన్నారు, సరే అని చేసాము. తర్వాత ఇక్కడికి వచ్చాము. మా అత్త వాళ్ళు అయితే గిఫ్ట్లు ఇస్తున్నారు. ఓ నేనైతే ఇలా అయితే ఉన్నాను. ఈ వాసు మావయ్య కూడా వచ్చారు. అందరూ వస్తారు కదండి. వాసు మావయ్య కూడా నాకు 15 మినిట్స్ మాట్లాడారు. గణపతి అన్నయ్య నేను చాలా రేర్గా చూపిస్తాను. గణపతి అన్నయ్యనైతే ఇంతవరకు చూపించడం లేదు కూడా గుర్తులేదు. వాళ్ళందరూ అయితే వడ్డిస్తున్నారు, పెద్దనాన్నలు వాళ్ళు. వాడిని ముద్దు చేస్తుంటే వాడు అహ, అహ అంటున్నాడు. ఇంకా వాడు లేనిదే ఈ ఫంక్షన్లు కానీ వీటికి కానీ పెద్ద కళేం రాదు. వీళ్ళు మేనేజ్ చేస్తారు, కాకపోతే వాడు చేసే హడావిడి అదొక డిఫరెంట్గా ఉంటుంది. వాటికి నవ్వు వస్తుంది. అరుస్తున్నాడు మా వాళ్ళ మీద. వీళ్ళందరూ బావలు వీళ్ళందరూ అయితే పెడుతున్నారు, బావలు అన్నయ్యలు వాళ్ళైతే వడ్డిస్తున్నారు, వడ్డం చేస్తున్నారు. ఆంజనేయులు నేను అందరితో క్లోజ్గా ఉంటాను, వాళ్ళు కూడా నాకన్నా వాళ్ళు ఎక్కువగా క్లోజ్గా ఉంటారు. అజయ్ ఇంకా మావయ్యలు పెద్దనాన్నలు అయితే వీళ్ళు as usual they work they doing okay. మామూలుగా అయితే సిద్ధు, యోగి వీళ్ళు లేనిదైతే భోజనాలు అంత థ్రిల్లే ఉండదండి, ఎందుకంటే సరదాగా మాట్లాడుకుంటే. తర్వాత ఈ పిల్లలు ఏంటంటే లాస్ట్ 2 బంతుల్లో వాటిలో వీళ్ళు అయితే ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళైతే మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పి వీళ్ళైతే ఇన్వాల్వ్ అయ్యారు. ఇంకా నేను మధ్య మధ్యలో అటు ఇటు ఇటు అటు కూడా పెడుతున్నానండి. వీళ్ళైతే ఇన్వాల్వ్ అయ్యారు, వీళ్ళు పెడుతున్నారు. వీళ్ళనైతే ఆట.
అండి, welcome back to our channel. Already ఫస్ట్లోనే చెప్పేసాను, we are playing beautiful caroms.
ఇప్పుడు వీళ్ళు సర్దాలి ఇవన్నీ. సరేలే. ఇప్పుడైతే మేము క్యారమ్స్ ఆడుతున్నాం. నా time is 3 o'clock and మాకు ఇక్కడ భోజనాల దగ్గరికి అయితే 600 మెంబర్స్ అబోనే వచ్చారు.
డబ్బులు చెప్పా.
We are so enjoyed today.
వాడు సొమ్ము ఇది మాట ఎక్కడ పెట్టుకున్నా నేను
చాలా మంది డౌట్ ఉంటుంది, మీ తాతయ్య గారు కదా, మీకు సాడ్ అనిపించలేదా, మీకు ఏడుపు రాలేదా, ఇలా చాలా థాట్స్ ఉంటాయి అందరికీ, చాలా థింకింగ్ కూడా ఉంటుంది.
ఈమె నీకు ఎంత బలిసింది అనుకున్నా, ఎంత పొగరు అనుకున్నావు అన్నాడు. నన్ను బలిసింది అంటున్నావు, నేను ఎంత సొమ్ము తిన్నాను అన్నాను.
వాళ్ళు అనాలిసిస్ కూడా చేస్తూ ఉంటారు, అప్పుడు అది ఇది అని. నిజంగా చెప్పాలి అంటే ఈ ఛానల్ ఫుడ్ అండ్ ఎంటర్టైన్మెంట్ కోసమే స్టార్ట్ చేసాము.
నేను చూడలేక అసలు కనిపించాడా?
ఈ రెండు కాన్సెప్ట్తోని ఛానల్ నడవాలని అయితే స్టార్ట్ చేసాము.
పొద్దున
ఈరోజు కూడా ఎలాంటి సాడ్నెస్ ఉండదు.
మూడు నాలుగు మంది ముగ్గురు లేచారండి.
మేమంతా బాగా చూపిస్తాము, అస్సలు సాడ్గా ఉండము, చాలా హ్యాపీగానే ఉంటుంది అన్నాకే నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను.
ఎందుకు మంచిదే తాగుతా.
ఓకే, అండ్ మరి మీకు ఏడుపు రాలేదంటే నిజంగా చెప్పాలి అంటే మా తాతయ్య గారు ఏ రోజైతే అయిందో ఆ రోజు కూడా నాకు లిటిల్ డ్రాప్ కూడా కంట్లో నుంచి రాలేదు. జస్ట్ బాధేసింది అంతే, అంతకుమించి ఏమీ లేదు. అంటే ఇన్నేళ్ళు మాతో కలిసి ఉన్న కదా. Okay, please don't analysis and don't think at lot, ఓకేనా?
కలమంట రంగేసావా ఏందో నల్ల ఉందనుకున్నా చుట్టూ.
అండ్ ఇంకా అంతే. అండ్ మా తాతయ్య గారి కోసం we are very happy to say like that. Yamunadevi aunty గారు కూడా వచ్చారు and we are very happy to like that. ఎందుకంటే బిఫోర్ ఒకసారి వచ్చారు, మా ఓన్ టెంపుల్ చెప్పాను కదా, దాని గురించి అయితే వచ్చారు.
ఒక పూట చదువుకోలేకపోతే ఆడు ఒక పూట ఆడు చదువుకోకపోతే జనాన్ని ఆడు అలా కాదు అసలు.
అండ్ అప్పుడు మా తాతయ్య గారిని మా నాయనమ్మ గారిని చూశారు.
ఆడు ఏడ్చే టయానికి మనం వెళ్తాం.
They shock, I'm thinking they shock.
ఏం ఆడు చేస్తారు
Why? Because my grandfather age is that time 93 and my grandmother age is 84 to 80, 84.
చెప్తే వచ్చాను.
నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలీదు. ఇద్దరికి 10 ఇయర్స్ గ్యాప్ ఉంటుంది కాబట్టి 84 years. There also shock. Thank you Yamunadevi aunty and Telugu madam, Raghava sir, Sanjay sir వీళ్ళు కూడా వచ్చారు. Thank you sir and madam, thank you aunty. Okay,
అన్నదమ్ములు ఇస్తారు పెట్టాను నేను.
మాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది.
మా వదిన బామ్మర్ది
అస్సలు నిజంగా చెప్పాలి అంటే ఎప్పుడైనా సరే ప్రాబ్లం వచ్చినప్పుడు ఫేస్ చేయడం అలవాటు చేసుకోవాలి. This is not a problem, this is a situation.
చేతిలో ఆడుకుంటాము.
సిచ్యువేషన్ని ఫేస్ చేయడం కూడా రావాలి. అంటే క్రై అంటే బాధ వేసింది ఏదో లిటిల్ డ్రాప్స్ వచ్చి ఉంటాయి, కానీ we want to face that situations. And please be a safe అందరూ. అంటే ఇది సమ్మర్ కదండి, అండ్ ఎండలో ఎక్కువగా తిరగద్దు, సన్ ఎఫెక్ట్ ఉంటుంది. And we want to start the game.
For supporting us and be careful with sun and enjoy your holidays. And let's get start.
We are started. నేను వచ్చి కూర్చున్నాను.
అండ్ నేను కూడా.
సో ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్గా హేతునైతే
ఆడమన్నాము.
నేను
ఇంకా తర్వాత అయితే మేము ఇక్కడ మేము ఆట ఆడుకుని అయితే వచ్చాక వీళ్ళైతే నైట్కి ప్రిపరేషన్ చేసుకున్నారు. ఒక ఆంటీ ఏమో కొబ్బరికాయ కొడుతుంది, ఇంకో ఆంటీ ఏమో అల్లం కట్ చేస్తుంది. తర్వాత నైట్ అయిపోయింది. మన నమస్వి వాళ్ళు కూడా వచ్చారు. అప్పడం తింటున్నారు, ఎక్కిరిస్తుంది మామని.
చేతి
మేమైతే అలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. తర్వాత నవనీష్ ఏంటంటే నేను కెమెరా ఆన్ చేశాను. తను ఏంటంటే ఏదో తీస్తుంది అనుకుంటున్నాడు, లేదంటే నన్ను నేనే తీస్తున్నాను అనుకుంటున్నాడేమో కానీ ఏం పట్టించుకోలేదు నేను అలా కెమెరా పడుతుంది. తర్వాత ఈ అబ్బాయి ఎవరంటే నేనే ఎప్పుడు తీసావు అంటున్నాడు. మేము సరదా సరదాగా నమస్వి వీళ్ళు హేతు మేమందరం అయితే సరదా సరదాగా బాగా ఎంజాయ్ చేసాము. మామూలు ఎంజాయ్మెంట్ అయితే కాదండి, సూపర్ సూపర్ ఎంజాయ్మెంట్. నమస్వి అయితే వాళ్ళంతి వీళ్ళంతి అంటుంది. ఇంకా నైట్కి అయితే ఈ పిండికి గారెలు పెడతారు కదండి చికెన్ కర్రీలోకి, రైస్ కూడా ఉంటుంది. తర్వాత అయితే తాతయ్య గారి అంతకుముందు పద్యాలు చెప్పారంట, గణపతన్న అయితే అవి వీడియోలు తీశాడు, రికార్డ్ చేశారు. వాటిని అయితే ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే పెడుతున్నారు. గణపతన్నే అంటున్నాడు, నువ్వు ఇక్కడ మమ్మల్ని వీడియో తీస్తున్నావు, మాకు మనీ ఇవ్వాలంటే మేమైతే సరదా సరదాగా అలా మాకు ఆడుతూ ఉంటాము, అలా మాట్లాడుకుంటూ ఉంటాము. సిద్ధు అయితే హా హీ, వాడు అరుపుల్లో కూడా మాకు కామెడీ అంటే ఉంటుంది. పెద్ద మాకు బాధ కూడా అనిపిస్తుంది, వాడు అరిసినా కానీ మాకు నవ్వు వస్తుంది, అలా అరుస్తాడు డిఫరెంట్. తనదైతే పూర్తిగా డిఫరెంట్.
ఈయన గతిన్ పడి కాపులుండి ప్రాణాంతక బాధలంబడి మహాత్ములు మీరలే దిక్కటంచు మా వంతకు వచ్చినట్టి బలవంతులు మీరు మీకిల మీరే సాటి సొమ్మి.
ఈయనకి ఫైనాన్స్ ఇసుగ్గా ఉండేది ఏడ నేర్చుకున్నాడు జామాలో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎప్పుడు పాడద్దు పద్యమా?
అంతటి విక్రమ నిన్ను కోల్పోయి రాముడు ఇంక బ్రతుకులేలా. యమని కథమున పోరాటమిట్లు వచ్చే ఏ ఏ ఏ అనుగుదమ్ములు భక్తులు అంతమైరి యుద్ధ నేరస్తుని యయాతిని అంతమయ్యద నేను ఆత్మహత్యతోడా. ఇది పెట్టుకో. ఇది రామండి దాంట్లో మఖానిచిత శూలము దాటికోర్చిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల పయోద భయధ నిర్ఘాతాలి సైసినా ఒకవేళ సైపవచ్చు. మృత్యుదేవత నోట రెండు కొరలు జిక్కి బ్రతికినా ఒకవేళ బ్రతుకవచ్చు. బాడబాణల సిగజ్వాలి కావలి బ్రోల నిలిచిన ఒకవేళ నిలువవచ్చుగాక. సైరింపవచ్చును కదనమందు శివునికైనను శారదాదవునకైనా గుహునికైనను శతకోటి జండతను సాటిలేని నా చక్రధాటి. గయ పక్షాలు రెండు ఇది కలిపి వచ్చింది. రేవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకును పాండవులకును సన్నిగావించి ఈ రాజలోకం నెల్ల కాపాడమని నిన్ను యాచించుటకై నీ వద్దకు పాండవ దూతనై వచ్చి తిని. తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి అటుల ఇష్టపడవయేమి ఐదులెమ్మని ఐదుగురకు ధర్మముగా నీకు తోచినట్లు మనుపుము వారి మామా. పెట్టి చూద్దాం.
అలాగే.
బాగు. తలపవైతివి నీకును నాకు కలుగు చెలిమి. తెలపవైతివి చుట్టరికపు ధర్మమైన పాలనేత్రుని గెలిచిన బంటవగుట తలచినాడవు క్షత్రియ ధర్మమొకటే.
వీడియో తీ ఒకసారి.
పరమమునీంద్ర చంద్రమా భవత్ పరిపూర్ణ కటాక్ష వీక్షణ ధరములు గల్గియుండు కడు ధన్యతగాంచితిమయ్య నేడు మీ శరణరజంబు చోకునంతనే స్వర్గపురి విభవంబు మించు భాసురమయమై అయోధ్య పరిశోభితమయ్యను గాది నందనా. ఆ, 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 ఆ.
ఈపిందంటే ఆబ్వియస్లీ నైట్ అయితే నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఇంకైతే నాన్ వెజ్ పెట్టారు. ఇంకా మార్నింగ్ చేసిన ఐటమ్స్ అయితే కొన్ని మిగిలిపోయినాయి. మేమందరం అనుకున్నాము ఎక్కడైనా డొనేట్ చేద్దాం, వాళ్ళు తీసుకుంటారు అనుకున్నాం. ఇంకా మేమైతే ఒక ఏరియాలో అయితే డొనేట్ చేసాం. Thank you for watching. Bye bye.